అనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే పిసినారి ఉండేవాడు. ఆ రామయ్యకి ఒక చిన్న అందమైన ఇల్లు ఉండేది. ఆ చిన్న అందమైన ఇల్లు ముందు ఒక పెద్ద చెట్టు ఉండేది. ఇక తను ఆ చెట్టు తనదేనని, ఇక ఎవరికీ సొంతం కాదని భావించేవాడు. ఇక ఊరిలో జనాలు రామయ్య ముందే ఇలా మాట్లాడుకుంటూ ఉండేవారు.
అసలు రామయ్య ఏంటి ఇంత పిసినారితనం చేస్తున్నాడు? చెట్టు నీడలో కూడా కూర్చొనివ్వడు. మరి ఇంత ఘోరమైన మనుషులని నేను ఎప్పుడూ చూడనే లేదు. మన ఊరిలో ఎన్నో చెట్లు ఉన్నాయి, కానీ తన ఇంటి ముందు చెట్టు చాలా నీడ ఉంటుంది. ఎండాకాలం కదా అని చెట్టు ముందు కూర్చుంటే అసలు ఉండనే ఇవ్వడు. తన చెట్టేనని భావిస్తాడు. అయినా ఊర్లో చెట్లు అన్నాక అందరివి ఉంటాయి కదా, తన ఇంటి ముందు ఉన్నంత మాత్రాన తన చెట్టు అయిపోతుందా?
అయినప్పటికీ రామయ్య ఎవరి మాటలు పట్టించుకోడు. అంతలోనే ఆ ఊరికి లక్ష్మయ్య అనే వ్యక్తి ఆ ఊరిలో నివసించడానికి వస్తాడు. తనకి చాలా అలసటగా ఉండటం వల్ల ఎక్కడైనా ఆగుదాంలే అని అనుకుంటాడు. ఎండాకాలం అవ్వడంతో తను అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని కాసేపు అయ్యాక వెళ్దాంలే అని కూర్చొని ఉంటాడు. అంతలోనే రామయ్య గబగబా వస్తాడు. రామయ్య రావడాన్ని లక్ష్మయ్య గమనిస్తాడు. రామయ్య గబగబా లక్ష్మయ్య దగ్గరికి వచ్చేసి ఇక ఇలా అంటాడు.
ఇదిగో, ఎవరు నువ్వు? నీకు తెలియదా, ఈ చెట్టు కింద కూర్చునే హక్కు ఎవరికీ లేదు. ఇది నా చెట్టు, నా సొంతం. అర్థమవుతుందా? ఇక్కడ కూర్చోవాలి అంటే అది నా వారై ఉండాలి.
రామయ్య గురించి ముందే తెలుసుకున్న లక్ష్మయ్య రామయ్యతో ఇలా అంటాడు.
ఇదిగోండి, మీ చెట్టు నీడను నేను కొనాలనుకుంటున్నాను. మీరు నాకు అమ్మగలుగుతారా? చెట్టు నీడ ఎక్కడుంటే అక్కడ నేను వాడుకుంటాను.
డబ్బుకు ఆశపడ్డ రామయ్య లక్ష్మయ్యతో ఇలా అంటాడు.
అయ్యో, తప్పకుండా వాడుకోవచ్చు. మీరు నాకు డబ్బులు కట్టి ఎప్పుడంటే అప్పుడు మీరు ఈ నీడను వాడుకోవచ్చు.
ఇక ఏ విధంగానైనా రామయ్యకు బుద్ధి చెప్పాలని లక్ష్మయ్య ఊరిలో జనాలనందరినీ ఆ నీడకి రమ్మని పిలుస్తాడు. అక్కడ అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాడు. ఊరిలో ఉన్న పశువులన్నింటినీ కూడా ఆ చెట్టు నీడలోకి తీసుకొస్తాడు. ఇక తను కొనుక్కున్నాడు కాబట్టి రామయ్య కూడా ఏమీ అనడు. ఇక ఎండ ఉన్నంతసేపు అక్కడే కూర్చునేవారు అందరూ. లక్ష్మయ్య కూడా అక్కడే ఉండి అందరినీ గమనిస్తూ ఉండేవాడు. ఒకరోజు రామయ్య ఇంటికి చుట్టాలు వస్తారు. ఇలా అనుకుంటూ ఉంటారు.
అబ్బా, కనీసం కూర్చుందామంటే వీని ఇంటి ముందు కొంచెం కూడా ప్లేస్ లేకుండా ఉంది. అందరూ ఎవరో ఎవరో ఉన్నారు.
ఆ మాటలు విన్న రామయ్య వెంటనే వెళ్ళి లక్ష్మయ్యతో ఇలా అంటాడు.
లక్ష్మయ్య, ఇంతమందిని తీసుకొచ్చావు కదా, కొంచెం వీళ్ళందరినీ వెళ్ళగొట్టవా?
అదేంటి రామయ్య, నేను ఇక్కడ ఉన్న నీడను మొత్తం కొనుక్కున్నాను కాబట్టి ఇది నాకు సొంతం. నేను ఎప్పటికీ ఈ నీడను వదిలేసి వెళ్ళలేను.
చూసావానే, ఎవరైనా నీడను కూడా అమ్ముకుంటారా? మన రామయ్య ఇంత పిసినారివాడు అని మనం అస్సలు అనుకోలేదు. వీణ్ణి పెంచినందుకు మనకే సిగ్గుగా ఉంది. ఛీ!
ఆ మాటలు విన్న రామయ్య చాలా బాధపడతాడు. ఇక లక్ష్మయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
లక్ష్మయ్య, నన్ను క్షమించు. నేను డబ్బుకు ఆశపడి కనీసం నీడను కూడా జనాలకు ఇవ్వలేకపోయాను. అది ఎంత తప్పో నాకు అర్థమైంది. రామయ్య, నువ్వేమీ అనుకోకు. నీకు ఇదంతా తెలియాలనే ఉద్దేశంతోనే నేను వాళ్ళందరినీ తీసుకొచ్చి నీ నీడను కొన్నాను అని అన్నాను. కానీ నాకు నీ నీడను కొనాలనే ఉద్దేశం ఏమీ లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకో. పది మందికి ఉపయోగపడేది నువ్వు పిసినారితనంగా ఆలోచించావు కాబట్టి నీకు బుద్ధి చెప్పాలని అనుకున్నాను, అంతే.
ఇక అప్పటి నుండి రామయ్య బుద్ధి తెచ్చుకొని చక్కగా ఉంటాడు అందరితో కలిసి. మరి మీకు కనుక ఈ స్టోరీ నచ్చి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి.